కర్నూలు నగరంలోని చిదంబరరావు వీధిలో దుర్గా భవాని భక్త బృందం భగత్ సింగ్ యువజన సంఘం ఆధ్వర్యంలో 11 సార్లు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం మరియు మహామంగళహారతి కార్యక్రమం వెంకటరమణ లక్ష్మీనారాయణ అభిహరి చైతన్య కుమార్ పుల్దీహ్ లోకేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బజరంగ్ దళ్ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ పాల్గొన్నారు. అనంతరం భక్తాదులకు అల్పాహారం విందు ఏర్పాటు చేశారు.
అందరూ పురుషుల నుంచి హారతి తీసుకోవాలి.
వంటి పూజ్య ధర్మాచార్యులు అందించిన సనాతన ధార్మిక మార్గంలో
వీరా జగత నిరంతర హనుమత వీరా, సంకట సే హనుమాన్ छुड़ावै, मन क्रम वचन ध्यान जो रघुपति उर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत से सर्व सुख करई। संकट हटै और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै। नवनीत के दाता, असवर दीन जानकी माता, राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। रघुपति उर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत से सर्व सुख करई। संकट हटै नवनीत के दाता, असवर दीन जानकी माता, राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा।
మాది జై దుర్గా భవాని భక్త బృందము, భగత్ సింగ్ యూత్ యువజన సంఘం తరపు నుంచి మేము ఇక్కడ 20 ఏళ్ళ నుంచి మేము అమ్మవారిని కూర్చోబెడుతున్నాము. ఇక్కడ మేము అందరము పాల్గొని, గేట్లో అందరము లేడీస్ కానీ మేము కానీ అందరం పాల్గొని మా పిల్లలతో పాటు ఇక్కడ అమ్మవారిని నిలబెట్టి ప్రతి సంవత్సరము నిమజ్జనం కూడా అంతా మంచిగా గ్రాండ్గా చేసుకొని అందరికీ అమ్మవారి కృపకు మేము అందరం ప్రార్థన కోరుచున్నాము. వెంకటరమణ నా పేరు, ఆర్గనైజర్ అండి.
హరికృష్ణ, బజరంగ్ దళ్ కర్నూలు జిల్లా సాప్తాహిక ప్రముఖ బాధ్యతలు నిర్వహిస్తున్నాము. ఈ చిదంబరం వీధిలో గత 20 సంవత్సరాల పైనుంచి కూడా ఈ యొక్క దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈరోజు ముఖ్యంగా సామూహిక హనుమాన్ చాలీసా 11 సార్లు భక్తుల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేసుకున్నాము. అలాగే ఇక్కడ ప్రతిరోజు ఏదో ఒక విశేషమైన పూజ ఉంటుంది. ఈరోజు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణము, తర్వాత సోమవారం రోజు మూలా నక్షత్రం సందర్భంగా కుంకుమార్చన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గడిచిన 3 రోజుల కిందట ఇక్కడ అన్నప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేసి భక్తులందరికీ ఈ యొక్క అన్నప్రసాద వితరణలో భాగస్థులను చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు రాత్రిపూట ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం ఏర్పాటు చేసి అనంతరము భక్తులందరికీ అత్యల్పాహార వితరణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సహకారాన్ని పూర్తిగా అందించినటువంటి మా చిదంబరం వీధి ప్రజలకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. జై శ్రీరామ్. నా పేరు మల్ల హరికృష్ణ, బజరంగ్ దళ్ కర్నూలు జిల్లా సాప్తాహిక ప్రముఖ. జై శ్రీరామ్.